మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో నిర్మాతగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో Dil Raju ఒకరు. ఈయన ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున వార్తల్లో నిలుస్తున్నారు. ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా సినిమాల విడుదల, థియేటర్ల కేటాయించే విషయంలో పెద్ద ఎత్తున రచ్చ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వివాదంలో Dil Raju పేరు వినపడుతూనే ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి సినిమాల విషయంలో కూడా Dil Raju చిన్న సినిమాల విషయంలో అన్యాయం చేస్తున్నారు అంటూ పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇలా తన గురించి పలు వెబ్సైట్స్ రాసిన కథనాలపై తాజాగా Dil Raju స్పందించారు. ఈ సందర్భంగా ఈయన మాట్లాడుతూ ఇటీవల కాలంలో నిజానిజాలు తెలియకుండా కొన్ని వెబ్సైట్స్ తప్పుడు రాతలు రాస్తున్నారు. ఇన్ని రోజుల పాటు తాను ఓపికగా చూశానని, ఇకపై ఉపేక్షించేది లేదని, తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు రాతలు రాస్తే తాటతీస్తా అంటూ ఈ సందర్భంగా ఈయన మీడియాకు తన స్టైల్లో మాస్ Warning ఇచ్చారు. సంక్రాంతికి విడుదల కాబోతున్నటువంటి Gunturu Kaaram, HanuMan సినిమా విషయంలో Dil Raju పేరు మారుమోగుతుంది. HanuMan సినిమాకు ఈయన థియేటర్లు కేటాయించలేదని పెద్ద ఎత్తున ఈయన పట్ల విమర్శలు వచ్చాయి. కానీ Gunturu Kaaram HanuMan సినిమా కోసం కావాల్సిన థియేటర్లు ఉన్నాయని, థియేటర్ల సమస్య ఎక్కడ లేదని తెలిపారు. ఇక ఇటీవల Chiranjeevi తన గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలను కూడా చాలామంది తప్పుగా వక్రీకరించి వార్తలు రాశారు అంటూ ఈ సందర్భంగా Dil Raju ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.